అండ్ ఎలా ఉన్నారు? బాగున్నారు? బాగుంటారు అబ్బా. ఇవాళ ఇంతకు లైవ్లోకి వచ్చానంటే తెలుగు వాళ్ళని కేకలేకపోతున్నానంటే దిమాక్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. అంటే బుర్ర పోయింది మాట. బుర్ర ఎందుకు పోయింది అనుకుంటున్నారా? మా సైకో బ్యాచ్ ఉన్నారు కదా, రెండు వందల ఎనభై పీగడీలు పెట్టారు. పాపం మా ఓళ్ళు జన సైనికులందరూ రిపోర్ట్లు కొట్టి కొన్ని ఎత్తేసారు. ఫిర్బీ ఉన్నాయి కొన్ని. అందులో ఉన్న దాంట్లో ఒక వీడియో పెట్టి ఒకటి పెట్టేసాడనమాట నా ఫోటో మీద. కలర్ కలర్లో రంగుల మయంతో రాసేసాడు మాటాడు. ఎన్ని రంగులు రాసాడో అడిగే తెలియదు. అంటే కనిపించాలి కదా జనాలకి. ఒరే మంచి వీడియోలకి డాన్సర్స్ ఉన్నారు, కామెడీ చెప్పిన వాళ్ళు ఉన్నారు, కామెడీ షో చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఎంచక్క కవితలు రాసిన వాళ్ళు ఉన్నారు, హార్డ్ వర్క్ వర్కర్స్ ఉన్నారు ఈ సోషల్ మీడియాలో, ఈ tiktok అనే ప్లాట్ఫామ్లో. అలాంటి వాళ్ళకి మీరేం లైకులు కొట్టరా? ఎందుకురా బాబు ఫోటోల మీద బూతులు రాసేది తెక్కొట్టేస్తున్నారు. సూపరు నువ్వు తురుము, దీన్ని ఇలా చెయ్యి అలా చెయ్యి ఇంకా బాగా చెయ్యి, ఏం చెయ్యాలరా? ఏం ఆడేమని రాశాడంటే, దీనికి ఇండియాకి వెళ్ళొచ్చాక హెచ్ఐవి ముదిరిపోయింది, మొత్తం ముఖం అంతా పింపుల్స్ వచ్చేసినాయి అని రాశాడు. మళ్ళీ అదే కాకుండా దీన్ని ప్రేమించినోడు కూడా వచ్చేసింది, ప్రేమించినోడు అంటే ఏదో కొన్ని భలే రాశాడు. నాకు చెప్పడం రావట్లేదు, నాకు ముందు ఆ బూతులు అర్థం కావట్లేదు చెప్పడం. మీతో చెప్పాలంటే అయ్యి ముందు అర్థం కావాలి, తర్వాత మనం మాట్లాడాలి. కానీ వీడి చేస్తున్నాను అర్థం కాకపోయినా కానీ. ఒక సైకో బ్యాచ్ మీ గురించే. ఒరే నాకు ఆ భాగ్యం కూడా ఉంచారేంట్రా మీరు? నన్ను భరించటమే కష్టం, అలాంటిది నా వెనకాల నా సైకో బ్యాచ్ని భరించాలరా నన్ను ప్రేమించినోడు. ఒరే సైకో బ్యాచ్ మీకే నన్ను భరించడం కష్టమే కదా మరి. మీరు మీ మీ కళ్ళ ఎప్పుడు వీడియో వదులుతానా, ఎప్పుడు ఎడిటింగ్ చేద్దామని చూస్తారు మీరు. కాపు కాపు కలిసి కూర్చుంటారు తెల్లవారులోను. ఏ మళ్ళీ దాని తగ్గట్టు మన వెనకాల లవ్ స్టోరీ ఒకటి బాబా. ఆ భాగ్యం కూడా ఉండిచ్చారు నాకు ఈ సోషల్ మీడియాలోను. అబ్బా బంపర్ ఆఫర్లు మళ్ళీ వీళ్ళు. మీ దేవసాలు చెయ్య. ఎక్కడి నుంచి వచ్చారా బాబు మీరు అందరన్నా? సిద్ధారిద్రమా ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చారా? చెప్పండి రా. ఒరి తప్పు పోయితే చెప్పండి రా బాబు. ఎంత డబ్బులు ఖర్చు పోయి ఖర్చు పెట్టినా సరే ఒక కరెంట్ షాక్ ఇప్పించేస్తాను మీ అందరికీ. నాకు తెలిసిన డాక్టర్లు చాలా మంది ఉన్నారా నాయన. నేను నువ్వు అంటే కరెంట్ షాక్ కదా నేను ఎట్టేతాను పోను, మీకు అర్థమవుతుందా? మా ఆయన కరెంట్ పనే చేస్తాడు రా, ఎలక్ట్రిషియన్, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ షాక్లు ఎట్టేస్తాడు, నేను రెడీగా ఉంటాను అనమాట. మా ఆయన వైర్లు చేస్తాడనమాట. పిచ్చ పిచ్చగా రాయమోకండ్రా. ఒక ఆడపిల్ల మీద రాసేటప్పుడు అమ్మతనాన్ని మీకు ఇచ్చే జన్మనిచ్చే తల్లిని గుర్తు తెచ్చుకోండి. ఇంకొక ఆడదాని గురించి మాట్లాడే ముందు మన ఇంట్లో కూడా ఆడపిల్ల ఉండే ఉంటుంది. నువ్వు ఆడ పుట్ట పుట్టే ఉండుంటావు, గుర్తుపెట్టుకోండి. ఒక అమ్మాయి మీద హెచ్ఐవి రాస్తున్నామంటే ఎంతవరకు కరెక్ట్ అది? మీరు రేట్లు పురమా ఎత్తున్నారు కదా, మీ ఇంట్లో ఆడవాళ్ళు అలాగే రేట్లు పట్టుకుని పోతారంట్రా? మనుషుల మానవ జన్మ ఎత్తారా మీరు? అసలు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? ఒరే రాజకీయం పరంగా వస్తే రాజకీయం పరంగా మాట్లాడండి. నన్ను ఆపే దమ్ము లేదు, నన్ను ఎదుర్కొనే శక్తి లేదు.
ఎందుకురా నా వెనకాల ఉండితే బేణమలం కొడతారు దరిద్రం సైకో బ్యాచ్. ఎక్కడి నుంచి వచ్చారా నాయన దరిద్రం. ఛీ, మీ బతుకులే ఇప్పుడు మారవరా. మిమ్మల్ని మార్చాలని చూసుకున్న ఓడిదే తప్పు. చచ్చిపోండి, ఇంకా ఎట్టుకోండి. హే ఊరు ఇంకొక ఇరవై ఎట్టండి రా బాబు, మర్చిపోమాకండి. అసలు రెండు వందల ఎనభై అయినాయి అంటే ఇంకో ఇరవై ఫేక్ ఐడీలు పెట్టండి. మూడు వందలకి నేను టిక్ టాక్లో పార్టీ చేసుకుంటాను అనమాట. మూడు వందల ఫేక్ ఐడీలు వచ్చినాయి నా మీద. ఓకేనా? జై జనసేన, జై గలసేన. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు జాగ్రత్త, ఖబర్దార్. ఒక్కొక్క ఐడికి సమాధానం చెప్పి వచ్చే రోజు వస్తుంది. దీని వెనకాల ఉన్న వాడికి ఫుల్గా పగిలిపోద్ది. అంతే మరి, లెక్క కంపల్సరీగా తిరిగిస్తాను. Wait and see.